తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి మరి సంవత్సరం అవుతున్నటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఉత్సవాలు మరి సంవత్సరం సందర్భంగా ఉత్సవాల కార్యక్రమం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ప్రజాపాలన మొదలైంది. తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో గడిల పాలన జరిగింది తప్ప ప్రజాపాలన లేదు. ప్రజాపాలన మొదలై మరి సంవత్సరం అయింది. ఆ సందర్భంగా ఈరోజు ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉత్సవాలు కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నారు ప్రజలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ఇది ప్రజల పార్టీ. ప్రజల పరిపాలన చేయడానికే ఈ ప్రభుత్వం తప్ప గడిల పాలన చేయడానికో దొరల పాలన దొరల అజమాయిషీ చేయడానికో ఈ పార్టీ కాదు. గతంలో మనం 10 సంవత్సరాలు చూసాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో గడిల పాలన జరిగింది తప్ప ప్రజల పాలన జరగలేదు. దొర ఏదనుకుంటే అదే తప్ప అది ప్రజలకు అవసరం ఉందా, ప్రజలు కోరుకుంటున్నారా, ప్రజలకు అవసరాల మేరకు ఎక్కడ పరిపాలన జరగలేదు. ఎక్కడ చూసినా మరి కుంభకోణాల మయం, అవినీతి మయం కోసం అవినీతి కోసమే పరిపాలన జరిగింది తప్ప ప్రజల అవసరాల కోసం జరగలేదు. ఈరోజు రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి జరిగింది అంటే గతంలో కాంగ్రెస్ పార్టీ చేసింది, మళ్ళీ ఇప్పుడు చేయాల్సింది తప్ప ఈరోజు ఎక్కడైనా కానీ ప్రాజెక్టుల గురించి మాట్లాడతాడు కేసీఆర్. ఎక్కడ కూడా మరి ప్రాజెక్టులు 10 సంవత్సరాలు కట్టలేదు, కాళేశ్వరం కట్టినని మాట్లాడతాడు. ఇలా 1,00,000 కోట్లు ఇలా నాశనం అయిపోయినట్టు నా మరి ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసినటువంటి ప్రాజెక్ట్ ఏదైనా ఉందా అంటే మరి కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టు మరి ఆదిలాబాద్కి ఏమైనా బొట్టు నీళ్ళు వచ్చినాయంటే రాలేదు ఎక్కడ కూడా. ఈ రాష్ట్రంలో కూడా ఎక్కడ జరగలేదు. 5 సంవత్సరాలు మేము 10 సంవత్సరాలు పంటలు పండించినామని చెప్పేసి అది కాళేశ్వరం నీళ్ళతోనే రాష్ట్రంలో పంటలు పండినని చెప్పి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మరి బీఆర్ఎస్ పార్టీలు చెప్తూ ఉంటారు. మరి కాళేశ్వరంలో ఒక బొట్టు నీళ్ళు లేవు ఇవాళ. ప్రాజెక్టు ఎందుకంటే కుంగిపోయింది, గేట్లు ఎత్తేసిండ్రు. కానీ ఈరోజు రాష్ట్రంలో మరి గతానికంటే 20% ఎక్సెస్ ఇలా ప్యాడీ, కాటన్ కావచ్చు, ప్యాడీ కావచ్చు, పల్సెస్ కావచ్చు, సోయాబీన్ కావచ్చు, ఏదన్నా ఈరోజు ఎందుకంటే రాష్ట్రంలో ప్యాడీ మరి పండింది. ఇక్కడ మీ దగ్గర ఎందుకంటే కాటన్ కార్పొరేషన్ మీరు చూస్తూ ఉన్నారు. సోయాబీన్ కూడా ఎందుకంటే మార్కెట్ ద్వారా కొనడం జరిగింది, మార్కెట్ ద్వారా సోయాబీన్ కొనడం జరిగింది. కాటన్ కార్పొరేషన్ ద్వారా మరి కాటన్ కొంటా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలా సన్నవారు పండిస్తే బోనస్ ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్పడం జరిగింది. ఇలా మాట నిలబెట్టుకొని ఎందుకంటే రేపు ప్రతి మనిషికి ఎందుకంటే సన్న బియ్యం ఇవ్వాలని చెప్పేసి గతంలో ఎందుకంటే 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చేసి ఆ రోజు పేదవాడికి అన్నం పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఆ రోజు మరి ఎన్టీ రామారావు అయితే ఈరోజు మళ్ళా సన్న బియ్యం ఇచ్చేసి మీరు దొడ్డుబడ్లు తీసుకొని ఎందుకంటే దొడ్డుబడ్లు ఇచ్చేసి దొడ్డు బియ్యం ఇచ్చేసి మీరు రైస్ మిల్లర్లు అవినీతి పడటానికి ఉపయోగపడ్డారు తప్ప ఎక్కడ కూడా ఆ బియ్యం తినటువంటి పరిస్థితి. ఈరోజు మరి ఖచ్చితంగా సన్న బియ్యం ఇవ్వాలని చెప్పేసి సన్నవడ్లు పండియాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పిలిపేయడం జరిగింది. దానికి అలా మరి మేము బోనస్ ఇచ్చేసి మాట నిలబెట్టుకున్నాం. బీజేపీ దేశవ్యాప్తంగా చేసేదేం లేదు, మోడీ చేసేదేం లేదు, ఒక్క స్కీమ్ ఇచ్చింది లేదైనా. 10 సంవత్సరాలు చూస్తూ ఉన్నాం, ఈ పరిపాలన లేదు, 10 సంవత్సరాల పరిపాలన లేదు. ఎందుకంటే ఒక మాట మరి చెప్పేట మేము అందరినీ చూస్తూ చెప్తామని చెప్తారు. ఇప్పటి వరకు కూడా మోడీ చరిత్రలో ఒక్క స్కీము మరి బీజేపీ వాళ్ళు ఎందుకు ఇచ్చినటువంటి చరిత్ర మరి లేదు. కేవలం ఎందుకంటే ప్రజల మధ్యలో, మతాల మధ్యలో చిచ్చు పెట్టి మతం పేరు చెప్పేసి ఓట్లు వేయించుకునే ప్రయత్నంలోనే బీజేపీ ఉంటుంది తప్ప ప్రజల పరిపాలనలో ఎప్పుడు కూడా మరి బీజేపీ మరి పాలు పంచుకోలేదు. కానీ బీజేపీని ఒకటి ఎందుకంటే వాళ్ళు ప్రజల్ని రెచ్చగొట్టడం, మతాల మధ్యలో చిచ్చు పెట్టేసి రెచ్చగొట్టి ఓట్లు వేయించుకున్న ఆలోచన తప్ప మేము ప్రజాపాలన అందిస్తాం, ప్రజలకు ఉపయోగపడే పరిపాలన చేస్తామని చెప్పి ఏ రోజు కూడా మరి బీజేపీ.